K-beauty మేకప్తో దూసుకుపోతుంటే Kriti Sanon మాత్రం ఓ స్మార్ట్ స్కిన్ కేర్ స్ట్రాటజీతో 100 కోట్ల బ్రాండ్ని క్రియేట్ చేసిందంటే ఆలోచించాలి. చాలా మంది వచ్చేసి బ్రాండ్ల ప్రారంభంలోనే 10 నుంచి 15 ప్రోడక్ట్లు లాంచ్ చేసేస్తూ ఉంటారు. కానీ Kriti Sanon మాత్రం కేవలం 3 ప్రోడక్ట్లతోటే హిట్ కొట్టేసింది. మరి ఆ 3 స్కిన్ కేర్ ప్రోడక్ట్ ఏంటని ఆలోచిస్తే బెరియర్ ఫ్రీ క్రీమ్ అని చెప్పొచ్చు, and golden hour glow serum అని చెప్పొచ్చు, అండ్ థర్డ్ వన్ వచ్చేసి సన్ క్రీమ్ అని చెప్పొచ్చు. అయితే కృతి వచ్చేసి మేకప్కి పోటీకి వెళ్లకుండా స్కిన్ కేర్లో ఖాళీ ఉన్న మార్కెట్ని టార్గెట్ చేయడం జరిగింది. అండ్ K-beauty మేకప్లో అథారిటీ అయితే Heisman science meets nature అనే ఫిలాసఫీతో ఇంగ్రీడియంట్ కాన్షియస్ ఇండియన్ను ఆకట్టుకునేలా ప్లాన్ చేసింది. సో ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే మంచి స్ట్రాటజీ అంటే పోటీదారుల వెంట పరిగెత్తడం కాదు అని, కాంపిటీషన్లో వాళ్ళు చేరని మార్కెట్లో ఆధిపత్యం ఏదైతే ఉందో అది సాధించడంలోనే మనం అనే ఫోకస్ చేయాలి. థింక్ స్మార్ట్గా ఆలోచించాలి అండ్ యాక్ట్ డిఫరెంట్గా ఆలోచించాలి. మరి ఇలాంటి మోర్ బిజినెస్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే follow Learn to Earn Telugu Business Channel, and if you love brilliant brand strategies like Kriti Sanon. Thank you so much.